ఆ కర్ర ఎక్కడి నుంచి వచ్చిందో మరి అర్థం కాదు మాకును.
ఇలా కరిసేసింది గట్టిగా. తీయర్రా తీయర్రా అంటారు, మరి అవలు తీయకుండా.
కరెంటు వర్తిచ్చినట్టుగా ఏదో షాక్ కొడతది అలా దగ్గరికి గాని వెళ్తే ఆ టైంలో.
ఏటి అరుస్తుంది అనేసి చెట్టుకొచ్చి చూసేసరికి మొత్తం తోక మొత్తం చుట్టేసింది.
ఈ దయ్యం కాదండి, దయ్యం అయితే పేడు పిశాచి అని చెప్పేసి కూర కుంభం చేసి భూత పూజలను పెట్టి.
సాధారణంగా పాములు పగబట్టడం మనం వినే ఉంటాం. కానీ మన్యం జిల్లా సీతంపేట ఏజెన్సీ వలగజ్జి అనే ఏజెన్సీ గ్రామంలో అయితే మాత్రం కర్రలు చెట్లు పగబడుతున్నాయి. మీరు నమ్మరు కదా, నిజం ఇది. వాస్తవంగా ఇప్పుడు ఆ ఊర్లో ఉన్నాం మనం. ఆ ఊర్లోకి వెళ్ళి వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది ఎవరు నమ్మే పరిస్థితి కూడా కాదు. సాధారణంగా అయితే చెట్లు పగబట్టి ఎంతోమందికి హాస్పిటల్ కూడా పాలయ్యాయి. ఇది ఒక్కసారి ఈరోజు ఏబీపీ స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్లో ఆ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కర్రను చూస్తే ఎందుకు భయపడతారు అసలు మీరు?
మరి భయం అంతా మరి పట్టేద్ది అనమాట మనిషికి. మరి పట్టేసి కండ ఏకనాగేది, అందుకు భయపడతాం అన్నమాట.
అసలు ఏంటి ఆ కర్ర, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అది?
ఆ కర్ర ఎక్కడి నుంచి వచ్చిందో మరి అర్థం కాదు మాకును. అడవిలోని కర్రే ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలాగ పుట్టిందో ఏటో మాకు అర్థం కాదు. ఆ నరికేసిన కర్ర ఎంత ముక్క పాతినా అది మనిషికి కానీ పశువుకి కానీ దేనికి కానీ పట్టద్దు అనమాట. చంపేద్ది, చూడకపోతే చంపేద్ది. చూస్తే దానికి ఇలా నరికేస్తే ఆ కర్రకి ఇలా నరికితే అప్పుడు ఒగ్గుతుంది అనమాట. అది
అంటే మామూలుగా పాములో లేకపోతే విష జంతువులో పగబడతాయి లేకపోతే కరుస్తాయి కదా, కర్ర కరవడం ఏంటి మరి?
ఏటో మరి మాకు అర్థం కాదు. మాకు అర్థం కాదు. పోనీ పాము అయితే అది పాము పొడిచేసింది అంతం, ఒక పులి అయితే పులి పొడిచేసింది అంతం. కర్ర ఎండు కర్ర పట్టడం అంటే మాకు అర్థం కాకుంటుంది. అది
నీకు ఎప్పుడైనా చూసావా?
ఆవిడకి మరి ఎలా కథలే పట్టింది చూసినాము. అప్పుడు మా కొదాలు ఉండేవి, పోతులు అనేది. ఆ పోతులకి ఒక రాటలో కడితే మట్టమొయ్య చుట్టేసేది అనమాట. మా నాన్న చూసుకొని దానికి ఆ కర్రకి ఇలా కొడితే అప్పుడు ఒగ్గేసేది అనమాట. అదే చూడకపోతే చంపేద్ది పశువుకి కానీ మనిషికి కానీ అంతే.
మీ పేరు?
నా పేరు రత్నాలమ్మ.
ఒక కర్ర కరుస్తుంది అని అంటారు ఇక్కడ. ఇప్పుడు ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా, అటవీ శాఖ అధికారులు కూడా వచ్చారు.
హ్మ్.
అసలు కర్ర కరడం అంటే అసలు ఏంటి అసలు మీకు తెలిసింది?
కర్ర కరవడం అంటే మాకేటి తెలియదు కానీ సారు, మరి ఏటి మరి అలాగా అనేసి అంటారు. ఎండు కర్ర, అది పచ్చిది కాదు, ఎండు కర్రే. ఎండు కర్ర ఏటో అది ఒక్కొక్క టైంలోన కరెంటు వ్యర్థించినట్టుగా ఏదో సోకు కొడుతుంది అలా దగ్గరికి కానీ వెళ్తే ఆ టైంలోన. అంతేగాని మరి అదొక జంతువు కాదు, ఒక పాము కాదు, ఒక పులి కాదు, మాకు ఏటి కనిపించదు. దాంట్లో ఉన్ని మాంకరం ఏంటో మాకు తెలియదు అంతే. మా ఏజెన్సీలో ఉన్న నమ్మకము. పశువులు అయితే తోక చుట్టేసుకుంటాయి. అవి అరుస్తూ అరుస్తూ ఉంటే మన వాళ్ళు అర్థం చేసుకుని ఒక కత్తి కత్తి పట్టుకుని వెళ్ళి అది కుడితేనే అది వదులుతుందండి ఆ తోక, లేకపోతే వదలదు. ఈవిడికి కూడా పట్టుకోయింది. కాయలు ఏరుతానని వెళ్ళి, బీరకాయలు ఏరుతానని వెళ్ళిన తర్వాత ఆ రాటకి ఇలా చెయ్యి అంటేసింది, అంటే తొదలుకుంటుంది. ఆవిడమ్మ అమ్మ నోరు ఒరిగిపోతుంటే ఒక అతను వెళ్ళి కర్రతో నరికితే అప్పుడు ఇది వదిలిందండి ముక్క తీసి. అదే కారణము. మరి అదేమిటనేది మాకు తెలియదు. అంతవరకే మాకు తెలుసు. అవి ఏజెన్సీలో జరిగినవి కనబడినవి వాటికే మేము నమ్ముతాము. ఏవో జంతువు అని, పురుగు అని, మానుపులు అని పెట్టేసుకున్నారు పెద్దలుండి. ఇప్పుడేటి కాదు, మా పెద్దలుండి మా తాత తండ్రులుండి దానికి మానుపులే అనేసి అంటారు సార్.
ఇంకెక్కడైనా ఉంది ఈ ప్రాంతంలో ఉంది? ఇక్కడ
ఉంది, ప్రతి ఒక్క ఏజెన్సీలో కూడా ఇలాగ జరుగుతుంటాయి, ఒక్క ఇక్కడే కాదు. పెయిన్ ఏరియాలో అంటే మాకు మీకు కర్రలో ఏటి ఉండవు, మామూలుగా ఇల్లు ఇవి ఉంటాయి కాబట్టి మీకు అటువంటివి ఉండవు, తెలియదు. మా ఏజెన్సీలో మాత్రం ఇటువంటివి ఎక్కడ ఉంటావు సార్, మా ఏజెన్సీలో మొత్తం. అది.
మీ పేరమ్మా?
గంగమ్మ.
మీ ఊర్లో చెట్లు కర్రలు కరుస్తాయి అంటున్నారు, ఏంటి అసలు అది?
అది మాన్పిల్లలాగా పట్టేస్తుందండి. బక్కలు కూడా ఉండేవి. ఏటి అరుస్తుంది అనేసి చెట్టుకొచ్చి చూసేసరికి మొత్తం తోక మొత్తం చుట్టేసింది. నాకు భయం వేసి నేను కత్తి పట్టుకొని వచ్చి నరికాను. నరికేసి ఆ పెట్టేలాగా వదిలేసింది. వదిలేసిన తర్వాత నేను ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు నాకు కూడా ప్రమాదం అయ్యాను. అది తీసేయడం వల్ల కొంచెం నాకు మంచిదయింది. లేదంటే నేను ఇద్దరము చనిపోయిందుము.
ఈ కత్తి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నారు మీరు అసలు?
కర్రలకండి. మరి ప్రతి దీనికి కూడా మేము కత్తే ఉపయోగిస్తాం. ఎందుకంటే ఎక్కడ ఏటి ఉంటుంది, చెట్ల వల్ల భయం మాకు అనిపిస్తుంది. ఆ చెట్టు ఎలాగుంటుందో తెలియదు. అందుకోసమనే ప్రతి దీనికి కూడా మేము కత్తి పట్టుకొని వెళ్తాం బయటికి. ఒక కర్రలకి వెళ్ళాలన్నా, ఒక కర్రలు తేవాలన్నా, కంపలు కొయ్యాలన్నా, ఎక్కడికి వెళ్ళినా సరే కత్తి మట్టు మేము వదలం, కత్తి పట్టుకొనే వెళ్తాము.
అది కర్రలాగా మీకు పడుతుంది కదా, పట్టిన మీకు ఎలా అనిపించింది మీకు?
చుట్టూ చుట్టేసినట్టుగా మాకు ఇలాగ తిప్పేసుకొని చుట్టేస్తుందండి. అంత మా వరకు అయితే ఇప్పుడు రాలేదు, బక్కకు పట్టడం అప్పుడు చూసాం మేము అంతే.
ఆ టైంలో మీరు వెళ్ళి అప్పుడు ఏం నరికారు అప్పుడు?
చెట్టుకి నరికామండి. నరికితే అప్పుడు వదిలింది. మొత్తము తోక మొత్తం చుట్టేసి అలాగుండిపోయింది. మరి 2 నిమిషాలు 3 నిమిషాలు చేసుంటే చచ్చిపోయింది ఆ బక్క కూడా.
ఓకే.
వెళ్ళేసి నరకడం వదిలేసింది. వదిలేసిన తర్వాత ఆ చెట్టు కూడా నరికేసాము.
నీ పేరమ్మా?
మౌనిక.
ఓకే.
అది మనకి కనిపించండి. ఒక చెట్టులోనే మనం పచ్చి చెట్టు అయినా మనిషిని టయాన్ని బట్టి ఆమాస పున్నమ టైంలోన మానుపులు అంటే మనకు కనిపించదు. కాకపోతే ఆ మానులోన మనకు ఒక పశువైనా సరే మనిషినైనా ఆ టయానికి మనకు చెయ్యి కానీ తల కొప్పు కానీ ఏదైనా మనుషుల మీద దాడి చేస్తాయండి. అయితే మనుషుల్లో ఎవరైనా ఒక కత్తి కానీ మామూలు చేతులు అంటే అది కర్ర పట్టేసిన తర్వాత మనం విడిపించుకోలేము. ఒక కత్తో గొడ్డలో ఏది ఉండి చెట్టు మొత్తం కొడితే కానీ మనిషిని కానీ పశువుని కానీ వదలదు. అంతవరకు పశువుని అయితే చుట్టే చంపేద్ది, మనిషిని కూడా అదే పరిస్థితి. ఇంతవరకు అయితే గ్రామాల్లో ఇలాగే మా పశువులకి ఇప్పటికీ ఏ 10 సంవత్సరాల నుండి అప్పుడు మా పూర్వం నుండి కూడా ఇలాగే జరుగుతుంది. ఈ కర్ర అనేది దాడి చేయడం అనేది మరి కనబడినది. అది ఈ కర్ర పడద్ది ఆ కర్ర పడదని లేదు. మనం పశువులకి ఒక రాట కానీ ఒక కొయ్య కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఏవి కట్టుకున్నా ఆ టయానికి దాడి చేస్తుంటాయి. కానీ మరి తప్పదు, ఏజెన్సీలో కొండ కోయల్లో బతుకుతున్నాం కాబట్టి మేము రేటు వెళ్ళే కత్తి గొడ్డలు పట్టుకుని వెళ్తాం. మరి మా జీవన ఉపాధి అంటే కొండ మీదే.
ఇటు నీకు కర్ర పట్టేసిందంట కదా, ఏంటి అసలు ఏంటి కర్ర ఎందుకు పట్టింది నీకు?
అంతా పాసుకెళ్ళాం కదా, ఆ కూర అంత వండుతున్నాం. ఆ ఉపాధి పనికి వచ్చినాను, బో వండేసినాను, అంత వండేసినాను, కూర ఆగిపోతున్నాను, పాసుకెళ్ళాను. ఇదేమిటి పై ఆడు కొంగు ఇలా నాగుతుంది, ఈ కొంగు ఇలా ఏం దానికి ఇలా నాగుతుంది అని నేను చూస్తా మీదకి ఎక్కబెట్టేసింది. ఆ వెనక మా మరిది కర్రలకి ఎక్కడికి వెళ్ళి ఉన్నాడు, మా మరిది అక్కడ కూకున్నాడు. వచ్చుకొని ఆ కత్తితోటి ఆ కర్ర నరకంగా రాట నరకంగా అప్పుడు ఒగ్గేసింది. ఇంకా అది దండే కాదు.
ఆ తర్వాత నుంచి మరి నీకేమైంది? అప్పటి నుంచి ఆరోగ్యం అలాగా ఉందా?
లేదు, కమ్మగా ఉన్నాం.
ఎలా పట్టేసింది చేతి? ఎలాగ నీకేమనిపించింది అప్పుడు?
మరి పట్టేసింది, మరి నాకు ఏదం లేదు కదా, నేను కరిసేసింది గట్టిగా, తీయర్రా తీయర్రా అంత మరి అవలు తీయకుండా. ఎప్పుడైతే మా మరిది కర్రలు పట్టుకొని వస్తుంటే ఓలమ్మ కరిచేసింది కర్ర మాన్పిల్లు కరిచేసింది, ఆ కర్ర ఎప్పుడు నరకుని అప్పుడు ఒగ్గేసింది.
అప్పుడు నీకు భయం వేసిందా నీకు?
మరి నాకు చేతనం ఉంది, చేతనం లేదు బాబు, అందుకే నాకు భయం లేదు, ఏం తినేదు, ఏం భయం లేదు.
అంటే మామూలుగా దెయ్యాలు భూతాలు అలాంటివి ఉంటాయి కదా, అలాగే కర్రకు కూడా ఉంటదంటావా?
ఎందుకు ఉండదు? అతను అటుకు వస్తున్నాం, అటుకు తెచ్చుకుని మరి అలా ఆ పాసుకెళ్ళాను. పాసుకెళ్ళుకుని ఇలా బట్ట దులిపాను. ఏమిటి ఇలా బట్ట దులుపుతుంది పట్టేస్తుంది రాకుండా ఇలా పట్టిన రా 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 అని తవలు రాకుండా ఆ వెనక మా మరిది కొండక సొత్తుండు. మా మరిది కొండక సొత్తు వాళ్ళ నాన్న మా ఎదునికి పట్టేసింది రండి అనగానే బేబేక కర్రలు నరకంగానే అప్పుడు వదిలింది. వదలగానే హాస్పిటల్కి వెళ్ళిపోయాను. అప్పుడు ఇది కుట్టించుకుని ఇంటికి పంపించిన వాళ్ళు. మరి ఏంటి అది.
అక్కడ డాక్టర్ అడిగాడా ఏటయిందని అడిగి? అడగలేదా?
అలాగనే.
మీ పేరు?
నా పేరు గరికమ్మ.
మన్యం జిల్లా సీతంపేట ఏజెన్సీ వలగజ్జి అనే గ్రామంలో ఒక చెట్టు కరుస్తుంది అనే సమాచారంతో ఆల్రెడీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి అటవీశాఖ అధికారులు ఆ ప్రాంతానికి చేరుకోవడం జరిగింది. ఆ వాళ్ళని అడిగి అసలు ఏంటి, అసలు చెట్టు కరవడం ఏంటి అనే దానిపై ఆల్రెడీ సుదీర్ఘంగా 2 గంటల పాటు వాళ్ళతో అడగడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు అనేవి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి పాలకొండ పరిధిలో ఉన్న ఈ ప్రాంతాలకి రేంజ్ ఆఫీసర్గా ఉంటున్న అటవీశాఖ రేంజ్ ఆఫీసర్గా ఉంటున్న రామారావు గారు కూడా ప్రస్తుతానికి వాళ్ళతో అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతానికి ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ప్రస్తుతానికి ఈ ప్రాంతంలో ఒక కర్ర కరుస్తుంది అనేది ఒకటి ఉంది. మీరు కూడా ఆల్రెడీ కొంతమంది కూడా మీకు కొన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అసలు ఏంటి అసలు ఈ కర్ర కరవడం అనేది, అసలు మీకు మీరు వాళ్ళకి అడిగి విచారణ తెలుసుకుంది ఏంటి అసలు విచారణ?
యాక్చువల్గా ఈరోజు మీరు డిఎఫ్ఓ గారికి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టిన తర్వాత మమ్మల్ని ఒకసారి ఇక్కడ దర్యాప్తు చేయమని డిఎఫ్ఓ గారు చెప్పారు. సో దాంతోపాటు ఈ గ్రామంలో వచ్చి మనం దర్యాప్తు చేస్తే మీరు చెప్పిన దానిలో వాస్తవం ఉందని అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఒక ముసలావిడి కూడా ఒక కర్రని తాకేసరికి ఆ కర్ర తనని పట్టుకోవడం, దాని ద్వారా కొంత హెల్త్ డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ తెలిసింది. తర్వాత పశువులకు కూడా డ్యామేజ్ అవుతున్నట్టు విలేజర్స్ చాలా నమ్మకంగా చెప్తారు. కానీ అది ఏంటన్నది వాళ్ళకి కూడా తెలీదు. సో వాళ్ళు ఏంటంటే దాన్ని ఏంటంటే వాళ్ళ దీనిలో అదేంటంటే మానుపులుగా వాళ్ళు ఇచ్చేస్తారు. అలాగే దాన్ని ఎవరిమి చూడడం కానీ ఇది కానీ లేదు. ఈ పశువులు ఏదైనా ఒక కొయ్యికి తాకేటప్పుడు ఆ పశువుల్ని పట్టి ఉంచడం జరుగుతుంది. అది ఎప్పుడంటే కొన్ని సందర్భాల్లోనే కొన్ని ఏదో గ్రహాలు అని వాళ్ళ నమ్మకం, ఆ గ్రహాల టైంలోనే ఆ విధంగా జరుగుతుంది. మనం చూడడానికి నిర్ధారించడానికి కూడా ఇక్కడ ఏ రకమైన ఇది లేదు. వాళ్ళు చెప్పిందే మనం నమ్మాలి. ఎందుకంటే వాస్తవం ఆ గ్రామాల్లో జరుగుతున్నది ఇంతమంది చెప్తున్నారు కాబట్టి మనం నమ్మక తప్పదు. బట్ ఏంటన్నది మనం నిర్ధారించలేము. దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఏదైనా సొల్యూషన్ ఉంటే చూస్తామండి.
మానుపిల్లి అంటే అసలు యాక్చువల్గా మానుపిల్లి అంటే ఏంటి, అసలు దాని పూర్తి వెబ్రివేషన్ ఏంటని చెప్తున్నారు వాళ్ళు?
వాళ్ళు మానుపిల్లి అంటే యాక్చువల్ మానుపులి అంటారండి. అంటే వాళ్ళు పెట్టారు అలా పేరు. ఎందుకంటే పులిలాగా ఏంటంటే మనుషుల్ని, జంతువుల్ని, పశువుల్ని ఇచ్చేస్తుంది కాబట్టి పులి అని వీళ్ళు నామకరణం చేశారు. యాక్చువల్గా మానుపిల్లి అనేది ఒక జంతువు మన అడవిలో ఉంది. కానీ వీళ్ళు ఏంటంటే ఈ విధంగా పులి నష్టపరిచినట్టు నష్టపరుస్తుంది కాబట్టి వీళ్ళు పెట్టుకున్నారు ఆ పేరు. కానీ మానుపిల్లి అనేది మన వైల్డ్ లైఫ్ దీనిలో ఒక జంతువు అండి. అది మరి గతంలో వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మరి ఇది ఫస్ట్ టైం మనం చూడడం, అది మీ ద్వారా ఇక్కడికి ఇది వెలుగులో రావడం. సో మనం ఫస్ట్ వింటాను, ఇంతవరకు మేము సర్వీస్లో కొంచెం ఇదే ఫస్ట్ టైం వినడం. సో చూద్దామండి, దీని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏమైనా అవకాశం ఉంటే దీని మీద ఏదైనా రీసెర్చ్ లాంటివి చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఏమైనా చేయించి మాట్లాడదాం.
ఇది వాస్తవంగా అనుకోవచ్చు అనుకుంటారు. అంటే ఇంతమంది గ్రామస్తులు కూడా ఈ ప్రాంతాన్ని గతంలో కూడా మేము విజిట్ చేయడం జరిగింది. వచ్చి మేము కొంతమంది ఎవరైతే బాధ్యతలను కూడా మేము తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా వచ్చారు, కొంత సమాచారం వాళ్ళ దగ్గర తీసుకుని ఉన్నారు. అసలు ఏమని అనుకోవచ్చు దీన్ని అసలు?
దీన్ని యాక్చువల్గా అయితే సార్ మనకు కనిపించలేదు కాబట్టి మనం ఏదైనా మూఢనమ్మకం అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే గ్రామస్తులు ప్రత్యక్షంగా వాళ్ళకి జరిగిన నష్టాన్ని, వాళ్ళు జరుగుతున్న దాన్ని మనకు తెలియజేస్తున్నారు కాబట్టి నమ్మాలి. బట్ కానీ ఇది ఫలానా అనే దాన్ని మనం నిర్ధారణ చేయలేము కాబట్టి, అంటే ప్రత్యక్షంలో అనుభవించింది వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మరి నమ్మక తప్పదండి.
Okay, thank you sir.
Right sir.
చూస్తే కనుక ఈ ప్రాంతంలో విజిట్ కోసం రావడం జరిగింది. అంటే గతంలో ఈ ప్రాంతంలో ఈ విధంగా అంటే ఒక చెట్టు కర్ర కరడం అనే దానిపై పై అధికారులకు సమాచారం వచ్చడంతో ఈ రోజు మనకి పిలవడం జరిగింది, రావడం జరిగింది. వాళ్ళు కూడా సుదీర్ఘంగా 2 గంటల పాటు అధికారులు వచ్చి అక్కడ గ్రామస్తులు ఎవరైతే ఈ ప్రాంతంలో గాయపడ్డారో వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇచ్చిన సమాచారం మేరకు పూర్తి నివేదికను పై అధికారులకు సమాచారం ఇస్తామని చెప్పి అయితే చెప్తున్నారు. అయితే ఇది మూఢనమ్మకంగా చేయడానికి కూడా లేదు, ఎందుకంటే వాస్తవ పరిస్థితులపై రీసెర్చ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే సాధారణంగా కొన్ని పురుగులు, పాములు లేదా జంతువులు దాడి చేస్తాయి, కానీ కర్ర దాడి చేయడం అనేపై మేము కూడా కొత్తగా వింటున్నామని చెప్పి అధికారులు అయితే మాత్రం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.